నమస్తే అన్న, మీ పేరన్నా?
రాజశేఖర్ అండి.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నా, ఏ పార్టీ వస్తుందని భావిస్తున్నారన్న?
Hundred percent B R S Maganti Sunitha గారు గెలుస్తున్నారు.
maganti sunitha గారు ఎప్పుడు బయటికి రాలేదు, ప్రజల్లో తిరగలేదు కదా. ఇంతకుముందు అంటే ఆయన మాగంటి గోపీనాథ్ గారిని చూసి ఓటేశారు, ఇప్పుడు సునీత గారిని చూసి ఎందుకు ఓటేయాలన్న?
ఎందుకు ఓటేయాలంటే ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. గెలిచినప్పుడు ప్రతి కష్టం అంటే ప్రతిరోజు కార్యకర్తలు ఇంటికి వస్తారు. వాళ్ళ కష్ట నష్టాలన్నీ దగ్గరికి వెళ్ళి మేడం గారు చూసారు. మేడం కూడా పబ్లిక్ మీద మంచి పట్టు ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మేడంకు హండ్రెడ్ పర్సెంట్ ఓటేస్తారు. ఏంటంటే ఇది ఏంటంటే ప్రతిపక్షాలు ఏంటంటే బయటికి రాలేదు బయటికి రాలేదు అని చెప్పేసి కావాలని చెప్పేసి ఒకటి క్రియేట్ చేస్తున్నారు తప్పితే మేడం హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ మీద పట్టుంది. చిన్నప్పటి నుండి మేడం కూడా కష్టపడి పైకి వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ సామాన్య జనాలకు న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ఓన్లీ సానుభూతి బేస్ చేసుకుని సునీత గారు బయటకు వచ్చారు, సానుభూతి ఓట్లు పడతాయి తప్ప అంతేగాని డెవలప్మెంట్గా ఏమీ రావు, ఆమె ఏమి చేయలేదు, ప్రజలు పరిపాలించలేదు ఆమెను కొంతమంది అంటున్నారు, తనకి ఏమంటారు?
అది సానుభూతి అనేది ఏం లేదు. ఎందుకోసం లేదంటే మేము ఆల్రెడీ మా government already three times B R S party ఇక్కడ అధికారంలో ఉన్న, అంటే థర్డ్ టైము ఇప్పుడు ప- అధికారంలో లేము. టూ టైమ్స్ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ సిసి రోడ్స్ కానీ మొత్తం టోటల్ ఎంటైర్ ఇటు పక్కన చూసుకునే డెవలప్మెంట్ కానీ ఇక్కడ యాక్టివిటీస్ కానీ డ్రైనేజ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ డెవలప్ చేసింది మొత్తం బీఆర్ఎస్ హయాంలో మాత్రమే ఇక్కడ జరిగింది.